హాయ్ అండి, టైలరింగ్ training సెంటర్కి అయితే వచ్చేసిన. అయితే స్టిచ్చింగ్ చేయడం కోసం అని మిషన్ గురించి తెలుసుకుందామని కొంచెం తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల కొంచెం లేట్ అయిందండి. ట్రైనింగ్కి అయితే ఒక ఇద్దరు స్టూడెంట్స్ అయితే వస్తుర్రనమాట. ఇద్దరు ఇక్కడ షాప్ అనేది ఇప్పుడే క్లీన్ చేస్తున్నామండి, కొంచెం లేట్ అయింది. అయితే న్యూ మెథడ్ కటింగ్ కావాలని చెప్పి ఇద్దరు సిస్టర్స్ అయితే వచ్చిర్రు. వాళ్ళకి న్యూ మెథడ్ కటింగు, సరే న్యూ మెథడ్ కటింగ్ కావాలంటే న్యూ మెథడ్ కటింగ్ నేర్పిస్తాం. అడ్వాన్స్ కోర్స్ లాగా అనమాట అది. అడ్వాన్స్ కోర్స్ అంటే ఇంకా ఓన్లీ వాళ్ళు బ్లౌజెస్, డ్రెస్, ఈ బ్లౌజ్లో న్యూ మెథడ్ న్యూ మెథడ్ అయితేనే ఫిట్టింగ్ బాగుంటుంది కదా, న్యూ మెథడ్. అంతే. ఇక్కడ వచ్చేసి మన మిషన్ ఈరోజు అయితే వస్తే కొత్త మిషన్ ఈరోజు వస్తుందండి, చూడాలి. కొత్త మిషన్ ఈరోజు వస్తుందని అయితే అనుకుంటున్నా. ఎందుకంటే తప్పనిసరిగా కొంచెం జాక్ మిషన్ అయితే జాక్ మిషన్ కానీ లేదా ఇందులోనే కొంచెం పెద్ద మిషన్ ఉంటుంది కదా అది కానీ, ఎందుకంటే స్టూడెంట్స్కి మరీ జాక్ మిషన్ అలాంటివి అయితే కుట్టలేరండి వాళ్ళు కూడా. ఇప్పుడు నార్మల్ మిషన్స్ తెచ్చుకుంటే వాళ్ళు కూడా కొంచెం ఇక్కడే కూర్చొని స్టిచ్చింగ్ చేసుకోవడానికి అయితే వీలుగా ఉంటుంది కదా అని నేను నార్మల్ మిషన్స్ తెద్దామా పెద్ద మిషన్ తెద్దామా అని కొంచెం అయితే ఆలోచనలో ఉన్నా అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మాకు వనస్థలిపురం దగ్గరలో ఎవరైనా ఉంటే తప్పకుండా న్యూ మెథడ్ కటింగు లేదంటే జుబ్బా నుంచి కోర్స్ నేర్చుకుంటా అంటే అప్రోచ్ అవ్వండి. నేనైతే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తా, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. మీకు కరెక్ట్ మెథడ్లో మీకైతే కోర్స్ అయితే నేర్చుకోండి, వేస్ట్గా పోవద్దండి. మీరు నేర్చుకున్నది కొన్ని రోజులు కొంచెం మంది చూడండి నేర్చుకుంటారు, నేర్చుకున్న తర్వాత మళ్ళీ ఏం కుట్టరు, వదిలేస్తారనమాట. అట్లా వదిలేయొద్దు, వదిలేస్తే అసలు ఏం రాదు. మీరు కనుక నేర్చుకొని మంచిగా స్టిచ్చింగ్ చేస్తే మాత్రం తప్పకుండా మీరు ఒక మంచి మాస్టర్ అయితే, న్యూ మెథడ్ నేర్చుకుంటే మాత్రం మాస్టర్ అయిపోయినట్టే అండి. ఓన్లీ కటింగ్ చేసుకో కటింగ్ చేసినా కూడా మీకు బోల్డెడ్ డబ్బులు అయితే మిగులుతాయి. నేను చెప్పాలనుకుంటుంది అదే అనమాట. ఇక్కడ వచ్చేసి వీడియో తీసుకోవడానికి ఇలా సెట్టింగ్ చేసుకున్నాం. మన వీడియో అసలు సరిగా రాలేదు కదా, నిన్నైతే మంచిగా వచ్చిందండి వీడియో. కొత్త కాబట్టి కొంచెం వీడియో అనేది ఎక్కడ కెమెరా పెడితే ఎలా వస్తుంది అనేది సెట్టింగ్ కాలేదన్నమాట మొన్న. ఓకేనా ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే తప్పకుండా అప్రోచ్ అవ్వండి. నెంబర్ అయితే స్క్రీన్ మీద ఇస్తా, వాట్సాప్ నెంబర్ వాట్సాప్ చేయండి. ఇంకా క్లియర్గా మీకు డీటెయిల్స్ అనేవి నేను చెప్తా. ఓకేనా? నేర్చుకోవాలనుకుంటే బాగా నేర్చుకోండి, ఇంకా సగం సగం నేర్చుకోకండి, బాగా నేర్చుకోండి, ఒక పట్టు అనేది సాధించండి. ఓకేనా? ఏదో వచ్చి నేర్చుకున్నాం అంటే నేర్చుకున్నాం, వచ్చిందంటే వచ్చింది అన్నట్టు కాకుండా, ఓకేనా? లేదు వీడియోలు చూసి నేర్చుకుంటాం అంటే దూరంగా ఉన్నోళ్ళు వీడియోలు చూసైనా నేర్చుకోవచ్చు. ఓకేనా? Thank you.